సరే, మీకు ఇంట్రెస్ట్ లేనట్టుంది, నేను వెళ్తానండి.
అయ్యో ఆగండి.
అసలు నీకు నేనేం తక్కువ చేశానే? ఇలా ఎందుకు చేస్తున్నావు? ఎప్పటి నుంచి చేస్తున్నావో చెప్పు.
అదేదో నేను వెళ్తే బాగుంటుంది కదా. ఆ అనంత, ఆ క్లయింట్ని రమ్మని చెప్పు.
హలో, రెడీగా ఉన్నానండి, ఇప్పుడే వచ్చేస్తున్నాను. బ్రేక్ఫాస్టా? ఆఫీసులో చేసేస్తాను, లంచ్ కూడా చేస్తాను అక్కడే. వస్తున్నా సార్. సుబ్బులు, ఇది ఇంకా లేచి ఉండదు. ఛే, సర్లే, నేను బయలుదేరాలి.
ఆయన అప్పుడే వెళ్ళిపోయి ఉంటాడా? నేను నిద్రపోయాకొస్తాడు, నేను లేవకముందే వెళ్ళిపోతాడు. చుక్కల్లో చంద్రుడైపోయాడు. ఏంటో నా కర్మ. షో, ఆయనను చూసి వారం రోజులైంది. సరేలే, నేను కూడా అలాగే అలవాటు పడ్డాను. హలో, ఆ అనంత, ఏ సుబ్బులు ఏం చేస్తున్నావే? ఏం చేస్తాను, కూర్చొని మొబైల్లో ఫేస్బుక్ చూస్తున్నాను. ఏటి మీ ఆయన లేడా? లేరు, ఆఫీస్కెళ్లారు. ఇంత పొద్దున్న వెళ్ళిపోయాడా? అవును, రాత్రికి లేటుగా వస్తారు, పొద్దున్న నేను లేవకముందే వెళ్ళిపోతారు. అదేటి అలా అంటావు? ఎప్పుడు మీ ఆయనకి నీకు సంబంధం లేనట్టు. ఏటి మాట్లాడుతున్నావే? ఉన్నది చెప్తున్నాను, అందులో అబద్ధమేముంది? ఏటి మంచి చెడ్లు ఏముండవా? ఇద్దరి మధ్యలో ప్రేమలో ఆప్యాయతలు ఉండవా?
సరేలే, ఏం చెప్పమంటావు? ఎప్పుడూ ఆఫీస్ వర్క్, ఇంటికొస్తే మళ్ళీ ఆఫీస్ వర్క్. నేను కూడా అలాగే అలవాటు పడ్డాను. మరెట్టా ఉంటున్నావే చూడలేకుండా? సరే, ఈ మాటలకేం కానీ నువ్వేం చేస్తున్నావు? ఏటుంది, నువ్వు చెప్పాక పని మానేశాను. కానీ ఎవరో క్లయింట్ మాత్రం మంచోడ్లా ఉన్నాడు. నాకు ఆ అమ్మాయి కావాలంటున్నాడు. ఎవరినైనా అరేంజ్ చేద్దామంటే సరోజిని గీత ఊరెళ్ళారు. ఏటి చేయాలో నాకు అర్థం కావట్లేదు. పిక్ కూడా పెట్టాను. అతని ఫోటో చూసి ఎవరినైనా ట్రేస్ చేసి అరేంజ్ చేయాలనిపిస్తుంది. డబ్బులు కూడా బాగా ఇస్తాడు. సరే, ఎవరైనా దొరుకుతారు కదా అని చూస్తున్నాను. సరే, ఆ ఫోటో నీకు కూడా పెడతాను, నువ్వు చూడు. అదేదో నేను వెళ్తే బాగుంటుంది కదా. ఆ అనంత, ఆ క్లయింట్ని రమ్మని చెప్పు, నేనొస్తాను. ఏటి, నువ్వు వెళ్తావా? అవును, నువ్వు విన్నది నిజమే. ప్లీజ్ కాదనుకో, నేనే వస్తాను. సరే, నీ ఇష్టం. ఎలాగో నీ ఇంట్లో మీ ఆయనతో నీకు సంతోషం లేదంటున్నావుగా, నేను ఆయన్ని రమ్మని చెప్తాను. నువ్వు బేగ బయలుదేరొచ్చే. ఓకే అనంత, thank you. నేను ఇప్పుడే బయలుదేరొస్తాను, నువ్వు ఫోన్ పెట్టేయ్.
అబ్బా. హలో, ఏంటండి అటువైపు తిరుగున్నారు? నా వైపు తిరగండి. హలో, మాట్లాడుతుంది మీతోనేనండి. హలో, ఏంటండి అటే తిరిగి ఉంటారా? ఇటువైపు తిరగరా? హలో, మాట్లాడుతుంది మీతోనే. సరే, ఇంతకు మీ పేరేంటి? ఏంటి పేరు కూడా చెప్పరా? అలా మౌనంగా ఉంటే ఎలా అండి? ఇప్పుడు నేను మీ క్లయింట్ని, మీరు నన్ను ఆనందపరచాలి. ఈ ఫీల్డ్కి కొత్త అనుకుంటే ఏవిడా? ఏమండి, నా మాటలు కూడా వినిపించట్లేదా మీకు? సరే, మీకు ఇంట్రెస్ట్ లేనట్టుంది, నేను వెళ్తానండి.
అయ్యో ఆగండి, నాకు కొంచెం మొహమాటం ఎక్కువ, మనిషిని డైరెక్ట్గా చూడలేను.
ఓ అదే, అలా చెప్పొచ్చుగా. మీ పేరేంటి?
నా పేరుతో మీకు పనేముందిలేండి, మీరొచ్చిన పని చూసుకోండి.
సరే గాని వచ్చిన పని చూసుకుంటాలే గాని ఇద్దరి మధ్య ప్రేమ ఏర్పడాలి కదా.
ఏమండి, మనం ప్రేమించుకోవడానికి ఏమైనా ప్రేమికులమా లేక భార్యాభర్తలమా?
అబ్బో, మంచి చమత్కారివే. కనీసం ఒక్కసారైనా మీ ఫేస్ నా వైపు చూపించండి.
మీకు నా ఫేస్తో పనేముందండి? మీకు కావాల్సింది అదే కదా. రండి, లైట్ ఆపేసి.
అదేంటండి అంత మాట అన్నారు?
అవునండి, ఈ పనికొచ్చేవారికి ఫేస్తో పనేముంది? నేను చెప్పింది నిజమే కదా.
సరే, ఇప్పుడైనా నాకు నీ ఫేస్ చూపించు. ఏ నువ్వా?
మీరేంటి?
నా గురించి సరే, నువ్వేంటిక్కడా?
అత్తే అడుగుతున్నాను, మీరేంటిక్కడ?
నీకెందుకే ఇలాంటి పాడుబుద్ధి ఏర్పడింది? అసలు నీకు నేనేం తక్కువ చేశానే? ఇలా ఎందుకు చేస్తున్నావు? ఎప్పటి నుంచి చేస్తున్నావో చెప్పు.
ఎప్పటినుంచో కాదు, ఈరోజే వచ్చాను. మీరు చూస్తే ఇంట్లో ఎప్పుడైనా నా గురించి పట్టించుకున్నారా? భార్యని సంతోషపెట్టారా? ప్రేమగా చూసుకున్నారా? మాకు సరదాలుండవా? మాకు సంతోషాలుండవా? భార్య అంటే వంటింటి కుందేలు కాదు. దానికి ఒక శరీరం ఉంది, దానికి ఒక మనసుంది. మీలాగే మాకు కూడా కొన్ని కోరికలుంటాయి. మేమేం మట్టి బొమ్మలం కాదు.
సారీ సుబ్బులు, నిన్ను దూరంగా ఉంచాలని నా ఉద్దేశం కాదు. ఏదో పని ఒత్తిడిలో అలా జరిగిపోయింది. నన్ను క్షమించు సుబ్బులు.
నన్ను కూడా క్షమించండి. నేను ఆ పని చేయాలని రాలేదు. ఏదో నా భర్తలో అలా మార్పు రావాలని తీసుకొచ్చాను. అసలేం జరిగిందంటే, సుబ్లో బాగున్నావా? ఆ బావున్నానే. నువ్వు కూడా పండక్కొచ్చావా? నాన్న, ఈవిడ శైలజ గారు. ఏముంది, ఆయన పోయిన తర్వాత అదే వ్యాపారం చేస్తున్నాను. ఇంకా అలాంటి పనులు మాని హైదరాబాద్ వచ్చి నన్ను కలు. నేను నీకు హెల్ప్ చేస్తాను. సరే.
అనంత నా ఫ్రెండ్. తను నేను కలిసి చదువుకున్నాం. కానీ తన భర్త దూరమయ్యాక ఆర్థిక ఇబ్బందుల వల్ల తను ఇలాంటి వృత్తిలోకొచ్చింది. మొన్న సంక్రాంతికి వెళ్ళినప్పుడు అక్కడ కలిసి తన బాధలు నాతో చెప్పుకుంది. అప్పుడప్పుడు ఫోన్లు చేసి మాట్లాడుకునేవాళ్ళం. కానీ ఈరోజు తను ఫోన్ చేసి ఇలా చెప్పింది. అదే కాకుండా ఈ ఫోటోని నాకు పంపింది. అది చూసి నేను ఇక్కడికొచ్చాను. అంతేకాని తప్పు చేయాలన్న ఉద్దేశం నాకు లేదండి. కానీ ఫోటోలో ఉన్నది మీరు, నా భర్త అని తనకు తెలియదండి.
మరి ఆమె నిన్ను తప్పుగా అర్థం చేసుకోదా నువ్వు ఇలాంటి దానివని?
లేదండి, నేను తనకంతా చెప్పానండి. అంతా తెలుసండి తనకి. సుబ్బులంతా చెప్పిందండి, మీ గురించి అంతా చెప్పింది. బంగారం లాంటి భార్యని ఇంట్లో పెట్టుకొని ఇలా చేయడం తప్పండి. ఇలా అడ్డదారిలో తప్పు చేయాలంటే దానికి ఎన్నో కారణాలు ఉండాలండి. అంతేగాని మీలాంటి వారికి కాదండి. ఈ వృత్తిలో బతుకుతున్న నాకు నాతో కలిసిన తర్వాత సుబ్బులు నాకు మంచి దారి చూపించిందండి. నాతో ఒక ఫ్యాన్సీ స్టోర్ పెట్టించింది. ఇప్పుడు నేను హ్యాపీగా బతుకుతున్నానండి.
క్షమించు సుబ్బులు, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను. పద, మన ఇంటికి వెళ్ళిపోదాం.
Thanks అనంత. సరే.